అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మిర్చి మార్కెట్లో అటు కర్నూలు, ప్రకాశం, పల్నాడు వైపు కొత్త మిర్చి రకాలు, అటు ఏసీల వైపు నుంచి అయితే కొంత సరుకులు వచ్చినాయి. టోటల్గా చూసుకుంటే గేటు ఎంట్రీ ప్రకారం 30,000 దాకా వచ్చినాయండి. కొంత సరుకులు యార్డ్లో సరుకులు అయితే అటు ఏసీ కానీ బాగానే పెడుతున్నారు. ఏదైనా ఈ కొత్త అయితే 15,000, ఏసీ అయితే మొత్తం కూడా 80, 85 లక్ష మిర్చి బస్తాలు అయితే టోటల్గా మార్కెట్ యార్డ్లో ఉండటం జరిగిందండి. అయినా ఈరోజు ఏ విధంగా కొత్త ఏ విధంగా జరిగినాయి, కొత్త రకాలకి ఏ రకాలకి డిమాండ్ ఉంది, ఏసీ రకాలు సేల్స్ ఏ విధంగా జరిగింది అనేది, అమ్మకాలు ఏ విధంగా జరిగింది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ముందు డేట్ చూసుకుందాం, తర్వాత మార్కెట్ రేటు చూసుకుందాం. డేట్ చూసుకుంటే డిసెంబర్ 17, 2024, ఈరోజు మంగళవారం. సరుకుల గురించి చెప్పడం జరిగింది. ఇంకా పోతే మార్కెట్ ధరలు చూసే ముందు రైతు సోదరులు చూస్తున్నారు కానీ లైక్ చేయటం మర్చిపోతున్నారండి. మీరు వీడియో చూసేటప్పుడే లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు కొత్త రకాలు చూసేద్దామండి. మార్కెట్ ధరలు కొత్త రకాలు చూసుకుంటే తేజ 341, ఆర్మూరు 355 బ్యాడ్గి, సింజెంటా బ్యాడ్గి, అక్కడక్కడ 34లు, 1081 డీడీలు ఇవి వస్తున్నాయి. ముందు మన మార్కెట్ డీడీ మార్కెట్ చూసుకుంటే ఏదైనా సరే కొత్త మిర్చి రకాలు గరుకుతనం అంటే డ్రై రంగు సైజు ఉంటే కనుక సేల్స్ బాగుందండి. 10,000 కానించి మొదలై 15,000 దాకా డీడీ రకాలు జరుగుతున్నాయండి. కొత్త మిర్చి రకాలు రైతు సోదరులు గుర్తుపెట్టుకోండి. 341 అయితే కొంచెం క్వాలిటీ ఉన్న మిర్చి అయితే మంచి డిమాండ్గా ఉందండి. 17,000 రూపాయలు చూశానండి. ఎక్కడన్నా ఒకటే అర అన్ని చోట్ల అనేది క్వాలిటీలు ఉండవు కాబట్టి ఉన్న క్వాలిటీలలో శుద్ధంగా ఉన్న క్వాలిటీ మిర్చి 17,000 చూశాను. తర్వాత నెక్స్ట్ వీడియోలో చూడొచ్చు మీరు ఆ క్వాలిటీని కూడా. తర్వాత రకాలు 1081 ఇటు 9,000 కానించి మొదలై 13,000 దాకా జరుగుతున్నాయి. 1081 మెతకదనం లేకుండా బాగా. తర్వాత ఆరుమూరు కూడా అటు 8,000 కానించి మొదలై 12,000 దాకా జరుగుతున్నాయి. 355 బ్యాడ్కి ఈ 2043 వస్తున్నాయి. అవి కూడా అటు 8,000 కానించి 12,000 దాకా జరిగితే, సింజెంటా బ్యాడ్కి క్వాలిటీ ఉన్న మిర్చి అయితే 9,000 కానించి 13,000 దాకా జరుగుతున్నాయి. తేజాలైతే అటు 12,000 కానించి మొదలై మీడియం రకాలు డీలక్స్ చూసుకుంటే ఎక్కువగా 16,000 అండి. క్వాలిటీని బట్టి 16,100, 200, 300 జరుగుతున్నాయి. ఇవ్వండి కొత్త మిర్చి రకాలైతే ఈ విధంగా ఉన్నాయి. 34లు కూడా వస్తున్నాయి ప్రకాశం వైపు. కాకపోతే రైన్ టచ్ కారణంగా కొంత వర్షం పడింది అంతకుముందు, అక్కడక్కడ అన్ని రకాలకు కూడా మచ్చలు వస్తున్నాయి.
ఆ మచ్చలు ఉన్నాయి కూడా సేల్స్ అయితే ఉంది. కాకపోతే పండ్లు మెతకదనం ఉంటే కొంచెం సేల్స్ తక్కువగా ఉంది, రేటు తక్కువగా ఉంది. ఇవ్వండి. అయితే 34లో అయితే అటు 8,000 కాడి నుంచి 12,000 దాకా, 12,500, 13,000 దాకా చూశాను. ఇవ్వండి, ఇవి కొత్త. ఏసీ మార్కెట్ చూద్దాం. డీడీ అయితే పెద్దగా మార్కెట్లో కనపడతలేదండి. కర్నూలు ఏసీ డీడీ ఎక్కడన్నా 1-2 చోట్ల, అవి కూడా 10,000 కాడి నుంచి మొదలై 14,000 దాకా జరుగుతున్నాయి. 10,000 రకాలు మీడియం క్వాలిటీలు, డీలక్స్ క్వాలిటీలు 14,000. తర్వాత రకాలు 341 మార్కెట్ చూసుకుంటే అటు 12,000 కాడి నుంచి 13 మీడియం మీడియం బెస్ట్లు, 13 నుంచి 14 బెస్ట్లు, 14 నుంచి 15 డీలక్స్లు. ఏదైనా సూపర్ డీలక్స్లు అయితే 15 నుంచి 15,500. క్వాలిటీని బట్టి అండి ఏదైనా కానీ. గుంటూరు మిర్చి మార్కెట్ అది ఏసీ కావచ్చు, కొత్త కావచ్చు, క్వాలిటీ ఉంటే క్వాలిటీ తగ్గ ధర 200-300 క్వాలిటీని బట్టి పెచ్చు రేట్లు జరుగుతుంటాయి. నెంబర్ 5 కూడా కొద్దిగా మార్కెట్లో క్వాలిటీ ఉన్న మిర్చి కనపడట్లేదు. టోటల్గా క్వాలిటీలు అనేవి తగ్గిపోయినాయి. తేజాలు కూడా మార్కెట్లో తగ్గిపోయినాయి. ఎక్కడన్నా కొద్దో గొప్ప ఎవరికాడన్నా వ్యాపారస్తుల కాడ కానీ బేరగాళ్ళు కొనిపెట్టుకున్న స్టాకులు అక్కడక్కడ రైతుల కాడ తప్పితే క్వాలిటీ ఉన్న మిర్చి కనపడతల. తర్వాత ఈ బ్యాడిగి రకాలు 355, 2043, 2043 క్వాలిటీ ఉన్న మిర్చి అయితే 13,000 దాకా ఉందండి. 355 చూసుకుంటే అటు 8,000 కాడి నుంచి 12,000 దాకా జరుగుతున్నాయి. 2043 బాగా క్వాలిటీ ఉంటే 12, 12,500 ఏదైనా క్వాలిటీని బట్టి అయితే జరుగుతున్నాయి. సింజెంటా బ్యాడిగి కూడా 13,000 దాకా ఉంది. అటు కొత్త కానీ ఏసీ కానీ 13,000 రూపాయల దాకా అయితే జరుగుతున్నాయి మార్కెట్లో. తేజ మార్కెట్ అండి. తేజ మార్కెట్ చూసుకుంటే ఏసీ మార్కెట్లో డీలక్స్ క్వాలిటీలు సూపర్ అయితే మార్కెట్లో లేవు, కానీ అక్కడక్కడ డీలక్స్ కనపడుతున్నాయి. సేల్స్ పరంగా మనం ఏసీ రకాలు చూసుకుంటే తేజ వరకు అండి, అంటే అటు మీడియం బెస్ట్లు 13 కాంచి బెస్ట్లు 15,000, 15,500 దాకా ఎక్కువగా ఈ సేల్స్ ఉన్నాయి. అంటే అటు మీడియాలు కూడా సేల్స్ ఉన్నాయి, కాకపోతే సూపర్ డీలక్స్లు డీలక్స్లు మార్కెట్లో కనపడతలేదు. కాబట్టి సేల్స్ పరంగా మాత్రం మార్కెట్ అయితే టోటల్గా స్టడీ మార్కెట్టే. కాకపోతే కొత్త రకాలు క్వాలిటీ ఉంటే సేల్స్ కొద్దిగా ఫాస్ట్గా ఉంది. ఏసీ రకాలు మీడియం మీడియం బెస్ట్లు బిఎఫ్ రకాలు సేల్స్ ఉంది, కానీ కొద్దిగా మార్కెట్లో ధరలు కొద్దిగా తగ్గటం, ఆ క్వాలిటీకి కొద్దిగా సేల్స్ తగ్గటం అనేది జరుగుతుంది. తర్వాత తేజ మార్కెట్ అండి. తేజ మార్కెట్ అయితే అటు లోయెస్ట్ 12,000 కానించి మీడియం రకాలు 14, 14,500 మీడియం మీడియం బెస్ట్ అండి. 15 నుంచి 16 బెస్ట్లు, 16 నుంచి 16,300 అట్లా ఇంచుమించుగా కొత్త కానీ ఏసీ కానీ ఒకే విధంగా ఉన్నాయండి తేజ. కాకపోతే క్వాలిటీ లేవు, ఎక్కువగా సేల్స్ 15 నుంచి 1500. 334 సూపర్ 10 మార్కెట్ అయితే అటు 10,000 కానించి 12,000 దాకా మీడియం మీడియం బెస్ట్లు, 12 నుంచి 13 బెస్ట్లు, 13 నుంచి 14 డీలక్స్లు. ఇంకా సూపర్ 10 సూపర్ క్వాలిటీ కౌంటర్ సేల్కి మద్రాస్ క్వాలిటీలు ఆ క్వాలిటీలు ఉంటే దాని దగ్గర వేరే ఉంటుంది, 14,000 పైన.
తర్వాత బంగారం బుల్లెటు 10,000 కానించి 13,000 దాకా జరుగుతున్నాయి. 13,000, 10,000, 9,000, 10,000 మొదలు హైయెస్ట్ రేట్ 13,000. రోమి 26 క్వాలిటీలు పూర్తిగా తగ్గిపోయినాయండి. షార్క్ కానీ రోమి 26 కానీ ఉంటే కనుక ఇవి కూడా 10,000 కానించి మొదలై హైయెస్ట్ రేట్ మార్కెట్ అయితే 15 నుంచి 15,500 అండి. ఎక్కువగా 15,000 మార్కులు. షార్కులు కూడా డీలక్స్ క్వాలిటీ ఉంటే 14 నుంచి 14,500, లోయెస్ట్ అయితే 10,000 కానీ జరుగుతున్నాయి షార్కులు. ఇంకా క్లాసిక్, సంగం, 273, కుబేరా, నాందర్ సీడ్ రకాల, క్రాస్ సీడ్ రకాలకు సంబంధించి ఈ రకాలన్నీ కూడా మార్కెట్లో బాగా రంగు తిరిగితే తక్కువ అడుగుతున్నారు. ఎక్కడన్నా కొద్ది గొప్ప సేల్స్ ఉంటుంది, రంగు తిరగకుండా ఉంటేనే సేల్స్ ఉందండి. బాగా రంగు తిరిగితే 6-7 వేలు కూడా ఈరోజు బిఎఫ్ రకాలు మార్కెట్లో ఉన్నాయి. నిన్న వీడియో చూసే ఉంటారు, ఆ రకాలు అటు జరుగుతున్నాయి. ఒక మాదిరిగా ఉంటే 9,000 10,000 అండి ఇవన్నీ. హైయెస్ట్ రేట్ అయితే 11,000 టాపు, లోయెస్ట్ అయితే 7,000 కానీ జరుగుతున్నాయి. ఆర్మూర్ అయితే ఏసీ ఆర్మూరు క్వాలిటీ ఉంటే సేల్స్ ఉంది. అటు 9,000 కాడి నుంచి 10 మీడియం, 10,000 కాడి నుంచి 11 మీడియం బెస్ట్లు, 11 నుంచి 12, 11,500 బెస్ట్లు, 12 డీలక్స్లు, సూపర్ అయితే 12,100, 200, 300 అండి ఆర్మూరు. ఇవ్వండి ఎరుపు రకాలైతే ఈ విధంగా జరిగినాయి మార్కెట్లు ఈరోజు. టోటల్గా స్టడీ మార్కెట్టే. తాలు కూడా కొత్త తాలు అయితే 7,000 కాడి నుంచి 10,000 తేజ తాలు, ఏసీ తాలు అయితే 7,000 కాడి నుంచి 9,000 అండి. మిగతా కొత్త తాలు సీడు తాలు ఏది 341, DD 1081 ఇవన్నీ కూడా 4,000 కాడి నుంచి 7,000 దాకా జరుగుతాయి. కొద్దిగా మచ్చ టైపు బాగా రంగులు ఉంటాయి కనుక 8,000 అటు జరుగుతున్నాయండి మార్కెట్లో. అదే ఏసీ అంటే 4,000 కాడి నుంచి 6,000, 6,500 ఏసీ తాలు అయితే డీడీ తాలు కానీ ఆ తాలు సీడ్ తాలు ఈ విధంగా ఉన్నాయి. ఇవండి ఈరోజు మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా జరిగినాయి. కొన్ని రకాలతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తా. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.